అవకాశం కల్పించినందుకు గౌరవ మంత్రివర్గులకు ధన్యవాదాలు వారి జవాబు చెప్పినందుకు సార్ కాకపోతే ఈ నైన్టీన్ ఏ ప్యాకేజ్ ఏదైతే ఏర్పాటు చేయడం పడ్డదో అది కాళేశ్వరంలో ఒక భాగం సింగూరుకి లిఫ్ట్ చేసి నీళ్ళు కాళేశ్వరం ద్వారా సింగూరులో వేసి అక్కడ అవసరానికి ఇరిగేషన్కు అవసరం పడే విధంగా అది ప్లాన్ చేయబడింది కానీ అధ్యక్ష తమరి వ తమరి ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతా ఉన్నాను నైన్టీన్ ఏ ప్యాకేజ్ ఎప్పుడైతే గౌరవ అప్పటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది దానికి బస్వేశ్వర ప్రాజెక్ట్ ఒకటి కొత్తగా టేకప్ చేసి అది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నీటి మీదనే డిపెండ్ అయ్యింది కానీ వారు ఆ ప్రభుత్వంలో ఫౌండేషన్ వేసిన తర్వాత కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు రెండు సంవత్సరాల వ్యవధి ఉన్నా కూడా అప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు అయితే మొన్న రీసెంట్గా ఎంక్వైరీ చేస్తే పంతొమ్మిది ఏ ప్యాకేజ్ ఏదైతే సింగూరులోకి నీటిని తరలించడానికి కాళేశ్వరం నుండి ప్రపోజ్ చేయబడిందో దానికి ఇప్పటివరకు ఒక పైసా అలాట్మెంట్ లేదు ఇంకా సర్వే స్టేజ్లో ఉంది మరి సర్వే జరిగి ఫండ్స్ అలాట్ చేసినటువంటి సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ ప్యాకేజీలే గత పది సంవత్సరాల నుంచి ఇంకా కంప్లీట్ కాలేదు మరి ఈ నైన్టీన్ ఏ ప్యాకేజీ ఇంతలో త్వరలో అవుతుందని చెప్పేసి నేనైతే అనుకోను అధ్యక్ష ఎందుకంటే సింగూర్ వాటర్ మెయిన్ సింగూర్లో నారాయణ కేడ్ నియోజకవర్గ ప్రజలే ఎక్కువ భూములు కోల్పోవడం జరిగింది నారాయణకేడ్ నియోజకవర్గంలో ఎప్పుడూ వ్యవసాయానికి అనుగుణంగా లేక వలసలు పోతూ ఉంటారు గిరిజన సోదరులు చాలా సెకండ్ హయ్యెస్ట్ ట్రైబల్ పాపులేషన్ మా నియోజకవర్గంలో ఉంది జిల్లాలో అయితే వారందరూ కూడా ప్రతి సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలలు జీవనోపాధి గురించి బయటకుపోతూ ఉంటారు అట్లాంటిది మళ్ళీ మా పరివాహక ప్రాంతము మంజీరా నదికి ఎక్కువగా ఉంది తర్వాత అక్కడ ఎలాంటి సదుపాయం లేనందుకే జీవనోపాధికి కష్టంగా ఉంది కాబట్టి అక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టును టేకప్ చేయాలని చెప్పి చెప్పినా కూడా ఇప్పటి వరకు ఇలాంటి చర్యలు చేపట్టలేదు గతంలో ప్రభుత్వం కూడా ఏదో కంటి తుడుపు చర్యగా ఈ బసవేశ్వర ప్రాజెక్టును చేపట్టడం జరిగింది మేము మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా కనీసం ఆ ప్రభుత్వంలో నెగ్లెక్ట్ చేసినటువంటి ఈ బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్ట్స్ ఉన్నాయి ముఖ్యంగా నారాయణకి సంబంధించి బసవేశ్వర ప్రాజెక్టు ఈ నీటిని ఏదైతే ఉందో నైన్టీన్ ఏ ప్యాకేజీకి బడ్జెట్ కేటాయించి ఇంకా ఇప్పటివరకు ఎలాంటి సర్వే స్టేజ్లో ఉందంటే తమను అర్థం చేసుకోవచ్చు కాబట్టి మంత్రి గారిని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా ఎంత అవసరం ఉందో బడ్జెట్ అంత అవసరం బడ్జెట్ కేటాయించి నైన్టీన్ ఏ ప్యాకేజీని అతి త్వరలో కంప్లీట్ చేసి సింగూరులో నీళ్ళు వేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను తర్వాత ఇంకో చిన్న విన్నపం అధ్యక్ష ఎందుకంటే మంత్రి గారికి తమ ద్వారా కోరుకున్నది ఏంటంటే ఇది ఐఏఎస్ఆర్కి ఎప్పుడవుతుందో తెలియదు నాలుగు సంవత్సరాలు ఐదు రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని అస్యూరెన్స్ ఇవ్వడం జరిగింది తర్వాత బసవేశ్వర ప్రాజెక్టు సంగమేశ్వర ప్రాజెక్టు కూడా కంప్లీట్ క్యాన్సల్ చేస్తారని చెప్పేసి ఒక అపోహ ఉంది ప్రజలల్ల కానీ పార్లమెంట్ ఎలక్షన్లో వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా క్యాన్సల్ చేయట్లేదు ఖచ్చితంగా బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది కాబట్టి తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకునేది అంటే నైన్టీన్ ఏ ప్యాకేజ్ కంప్లీట్ చేసి సింగూరులో నీళ్ళేయాలి అప్పటి వరకు అధ్యక్ష అది చాలా టైం తీసుకుంటుంది కాబట్టి సింగూరులో ఏదైతే అలొకేటెడ్ వాటర్ ఉందో నిజాంసాగర్కి ఎయిట్ టీఎంసీ ఇస్తూ ఉన్నాము తర్వాత గన్పూర్కి ఫోర్ టీఎంసీ ఇస్తా ఉన్నాము ఆ నీటి లభ్యత వచ్చే విధంగా మాకు తర్వాత జంట నగరాలకు హైదరాబాద్కి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏడు ఎనిమిది టీఎంసీల నీటిని డ్రింకింగ్ వాటర్ గురించి ఇస్తూ ఉన్నాం కాబట్టి మేము నష్టపోయి ట్విన్ సిటీస్కి కూడా గత ప్రభుత్వాల నుండి ఇవ్వడం జరిగింది దివంగత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మా గౌరవ మంత్రి వారు దామోదర్ నరసింహ గారు రాజనరసింహ గారు అప్పుడు అంగర్షేక్ చేస్తే అప్పుడు నలభై వేల ఎకరాలకి మెదక్ జిల్లాలో సాగునీరు ఇవ్వడానికి సింగూరు ద్వారా అప్పుడు ఒప్పుకోవడం జరిగింది దాంతోపాటే నారాయణఖేట్ నియోజకవర్గంలోనే ఆరు లిఫ్ట్ ఇరిగేషన్లు నిరుపయోగంగా ఉన్నాయి కాబట్టి ఆ లిఫ్ట్ ఇరిగేషన్లు ఐదు లిఫ్ట్ ఇరిగేషన్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా బడ్జెట్ కేటాయించి దానికి ఇమీడియట్గా రిపేర్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పి తర్వాత కొత్త ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది ఏదైతే కారాముంగి లిఫ్ట్ ఇరిగేషన్ కారాముంగి టు నల్లవాగు అది మంజరా నది పైన ఒక హాఫ్ టీఎమ్స్ ఇస్తే అక్కడ స్టెబిలైజేషన్ ఆఫ్ ఆయకట్ అవుతుంది అధ్యక్ష అక్కడ నల్లవాగులో కాబట్టి ఇది కూడా తొందరగా టేకప్ చేయాలని చెప్పేసి అప్పటి వరకు ఏ విధంగా అయితే నీటి లభ్యత చేకూరుతుందో సింగూరు ప్రాజెక్టుకి ఆ నీటిని ఉపయోగించుకునే విధంగా ఈ బసవేశ్వర ప్రాజెక్టుకి కూడా బడ్జెట్ కేటాయించి గా నైన్టీన్ ఏ ప్యాకేజ్తో పాటు బసవేశ్వర వర్క్స్ కూడా కంటిన్యూ చేసి ఎందుకంటే ప్రజలలో ఒక నమ్మకం కలుగుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిజంగా ప్రాజెక్టులు ముందుకు తీసుకొని పోతా ఉన్నారు కేవలం గతంలో కాళేశ్వరంలో మొత్తము బడ్జెట్ కేటాయించి నిరుపయోగంగా మారింది తమరికి అందరికీ తెలుసు ఈ నైన్టీన్ ఏ ప్యాకేజ్ కూడా కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే డిపెండ్ అయింది ఎందుకంటే మల్లన్న సాగర్ నుండి నైన్టీన్ ఏ ప్యాకేజ్కి నీళ్లు రావాలి కాబట్టి ఆ ఆ డ్యామ్స్ అన్ని ఇప్పుడైతే అన్నారం నుండి మేడిగడ్డ నుండి అవి రిపేర్ అయ్యి నీళ్ళు వచ్చడానికి లేట్ అవుతుంది కాబట్టి ఏ విధంగా అయినా సరే గౌరవ మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సింగూర్కి నీటి లభ్యత చేకూర్చి అతి త్వరలో బసవేశ్వర ప్రాజెక్ట్ని కూడా టేకప్ చేసి ఇతర లిఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో నారాయణ కేడ్లో మంజీరా నది పైన వాటిని కూడా పనిచేసే విధంగా కృషి చేసి మమ్మల్ని వలసలు నివారించే విధంగా మా నారాయణ ప్రజలని ఆదుకొని వ్యవసాయానికి లక్ష అరవై ఐదు వేల ఎకరాలకు నీరు ఇస్తామని చెప్పడం జరిగింది కాబట్టి లక్ష్యం కంక్లూడ్ చేస్తాం అధ్యక్ష ఇది ఒకటే ఇరిగేషన్కే కాకుండా అధ్యక్ష మీద ఏవైతే డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో సింగూర్ మీద ప్రతి నెల ప్రతి సంవత్సరంలో ఎండాకాలంలో చాలా ఇబ్బంది గురవుతా ఉన్నాం మాది పరివక ప్రాంతం ఎక్కువ మేము భూములు కోల్పోయినాం మాకే తాగునీళ్ళు కూడా దొరకడం లేదు మిషన్ పగీరత గత ప్రభుత్వం ఏదైతే చేపట్టడం జరిగిందో టోటల్గా ఫెయిల్యూర్ ఉంది అధ్యక్ష అది కాబట్టి దానికి కూడా సత్వరమే చర్యలు తీసుకొని మినిమం లెవెల్ మెయింటైన్ చేయాలి అక్కడ సింగూరులో ఎండాకాలంలో కూడా సింగూర్ని డ్రైన్ చేయకుండా మినిమం లెవెల్ మెయింటైన్ చేసి ఎండాకాలంలో అన్ని ప్రాజెక్టులు డ్రింకింగ్ వాటర్ పనిచేసే విధంగా ప్రభుత్వము చర్యలు చేపట్టాలని చెప్పేసి తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు అధ్యక్షులు మాణిక గౌరవ మంత్రివర్యులు గౌరవ శాసన శాసనసభ్యులు సంజీవి రెడ్డి గారు మాట్లాడిన విషయాల్లో తప్పనిసరిగా ప్యాకేజ్ నైన్టీన్ ఏ వాస్తవంగా గత ప్రభుత్వంలో నెగ్లెక్ట్ గురైన మాట వాస్తవము ఈ ప్యాకేజెస్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్ పూర్తి చేస్తామని చెప్పి నేను ఈ సభాముఖంగా వారికి హామీ ఇస్తున్నాను అదేవిధంగా వారు కోరినట్టుగా మరి నల్లవాగు కాలువ మోడైజేషన్ కానీ కారముంగి లిఫ్ట్ కానీ ఇవన్నీ వారు గతంలో కూడా రిప్రజెంట్ చేస్తున్నారు ఇవన్నీ ఎస్టిమేట్స్ చేసే స్టేజ్లో ఉన్నాయి నీళ్లు అందుబాటులో ఉండి కాస్ట్ బెనిఫిట్ రేషియో ఒక రీజనబుల్గా ఉంటే తప్పనిసరిగా అవి చెక్ టేకప్ చేస్తామని చెప్పి కూడా మనం చేస్తాను అదేవిధంగా వారు అడిగిన ఈ పెద్దరెడ్డిపేట్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద ఇప్పుడు సర్వే ఎస్టిమేట్స్ చేస్తున్నాం అవి వచ్చిన తర్వాత తుది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది సింగూర్ ప్రాజెక్ట్ నీళ్ళ విషయంలో వారి ఆవేదన అర్థం చేసుకుంటున్నాం మరి వారి భూములు పోయినాయి వాళ్ళకి నీళ్ళు వస్తలేదని తప్పనిసరిగా ఆ మ్యాటర్ పూర్తిగా ఎగ్జామిన్ చేసి వారికి ఏ విధంగా న్యాయం చేయాలనో సింగూర్ నీటి విషయంలో తప్పనిసరిగా న్యాయం చేస్తామని చెప్పి కూడా నేను వారికి హామీ ఇస్తున్నా